చిత్తగతి కుక్క ఎవరో కాదండి, నాగార్జున అంటే ఆడు ఎవడో ఏదో pawan kalyan గారి కోసం అవాకులు చవాకులు పేలుతాడండి యూట్యూబ్ ఛానల్కి వచ్చి, మీడియాలోకి వచ్చి. అరే పనికి మాలిన ఎదవ పోరంబోకు చిత్తకత్తి కుక్క, నీకే చెప్పేది. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత విమర్శలు చేయొచ్చు, దానికి తగ్గ ప్రతి విమర్శలు కూడా ఉంటాయి. విమర్శలు ఏ విధంగా ఉండాలంటే హుందాగా ఉండాలి. కళ్యాణ్ గారి కోసం ఈ నాగార్జున అనే వ్యక్తి ఎవడైతే ఉన్నాడో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి అంటే నాగార్జున, పేరు నాగార్జున. ఈ నాగార్జున అనే సన్నాసి ఎవడైతే ఉన్నాడో వాడు ఈరోజు pawan kalyan గారి కోసం అవాకులు చవాకులు పేలుతున్నాడు. pawan kalyan గారి వ్యక్తిగత జీవితం కోసం మాట్లాడుతున్నాడు. ఒరే చెత్త నాయాలా, పోరం బోకు నాయాలా, పెళ్లి పేడకి నాయాలా, నువ్వే పెట్టుకున్నావు కదరా నీ ట్విట్టర్లో నా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు నువ్వు పెట్టిన పోస్టే. నా పార్టీ అంటే మీ పార్టీ. ఈ నాగార్జున యాదవ్ ఎవరైతే ఉన్నాడో ఆ నాగార్జున యాదవ్ అన్న వ్యక్తి పెట్టుకున్నది ఏంటంటే ట్విట్టర్లో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు నా మీద అంటే నా వ్యక్తిగత ఎదుగుదల చూడలేక లేదా నా స్వయం కృషి చూడలేక నేను పార్టీలో ఎదిగిపోతున్నానని తట్టుకోలేక ఆవేదనతో బాధతో ఈ నాగార్జున యాదవ్ అంటే తొక్కడానికంటే ఆ పార్టీ నాయకులు, ఆ పార్టీ కార్యకర్తలు అంటే ఆ వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఇతను తొక్కడం కోసం అంటే ఇతను వ్యక్తిగతంగా ఇబ్బందులు పెడుతున్నారంటే. అదేవిధంగా అంటే ఈ నాగార్జున యాదవ్ అనేవాడికి ఎయిడ్స్ అని, వీడి ఆరోగ్యం క్షీణించిపోయిందని పెడుతున్నారని చెప్పి వాడు ట్విట్టర్లో పెట్టడం జరిగింది. నాకు తెలిసి అదైతే నిజమై ఉండొచ్చు. నిజంగా ఎయిడ్స్ అనుకోండి ఈ సన్నాసికి మొత్తం బాడీలో ఏ ఏ పోర్ట్లు ఉంటాయో అన్నీ క్షీణించిపోయి మైండ్ సరిగా పనిచేయక ఇష్టాచారంగా వ్యక్తిగత విషయాల కోసం మాట్లాడుతున్నాడు ఈ బిడ్డ. ఖబర్దార్, మరొకసారి చెప్తున్నా, నీతి నిజాయితీకి నిలవెత్తిన నిదర్శనం pawan kalyan. అటువంటి వ్యక్తి గురించి మాట్లాడాలన్నా, వ్యక్తి మాట నోట్లో రావాలన్నా చాలా ఆలోచించి మాట్లాడాలా. ఈ రోజున నువ్వు ఏదో కీసు గొంతుకు వేసుకుని ఆ ప్లేనరీ మీటింగ్ వెళ్ళావు, ఏం మాట్లాడుతున్నావు? దేశం అంటే మట్టి కాదు అన్నావు. ఏదో కవి చెప్పాడు, నా కవి ఎవడో కూడా నీకు తెలీదు. మళ్ళీ దేశం అంటే మట్టి అన్నాడు మా జగన్ రెడ్డి గారు అన్నాం. మట్టో ఏదో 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 ఆ మట్టి అంతా తవ్వుకుపోతున్నారు ఇక్కడ, ఆ మట్టి అమ్మేసుకుంటున్నారు ఇక్కడ. ఆ మట్టి అమ్మేసుకుని ఆ మట్టి తవ్వేస్తే ఇవాళ వరదలు వచ్చి ఏటుగొట్లు పరిస్థితి ఎలా ఉందన్నది ఒకసారి మీ నాయకులను వచ్చి చూడమని చెప్పండి. ఆ ఏటుగొట్లు కాపాడుకోవడానికి రాత్రులు పగలు నిద్రలేక దానికి కోప కాసింది కూడా మా జన సైనికులే.
గమనించాలా? సేవ చేయడానికి ఎప్పుడు జనసేన ముందు ఉంటుంది తప్ప మీకు నిజంగా విమర్శ చేయాలని ఉంటే రాజకీయ విమర్శ చేయండి. pawan kalyan ఏమి మీ నాయకుల్లాగా 16 నెలలు చెప్పకూడదు తిని రాలేదే, 11 సిబిఐ కేసులు ఏమి నెత్తి మీద పెట్టుకుని రాలేదే. మీ ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళకిలాగా మా నాయకుల మీద కేసులు అయితే ఏమీ లేవే, మా నాయకుడి మీద అవినీతి మచ్చ కూడా లేదే. ప్లేనరీ మీటింగ్ వెళ్ళి ఆ కీసు గొంతుకు వేసుకుని నువ్వు మాట్లాడాల్సింది ఏంటి అక్కడ? మీ నాయకుడు ఇచ్చినటువంటి హామీలు ఏమైతే ఉన్నాయో, ఏవైతే నవరత్నాలు అన్నారో, లేకపోతే నేను అధికారంలోకి రాగానే ఏమేం చేస్తానన్నాడో ఆ వాటి కోసం చెప్పండి. ఏం చేశాడో చెప్పండి. అసలు ఏం చేశాడు మీ నాయకుడు చెప్పండి, నాకు తెలియక అడుగుతా. నాగార్జున యాదవ్ నిన్నే క్వశ్చన్ చేస్తున్నా, మీ నాయకుడు ఏం చేశాడు, చెప్పింది ఏం చేశాడు? ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నాడు, 25కి 25 అన్నారు, 22 ఇచ్చారు. ఏం చేశాడు? ప్రత్యేక హోదా పరిస్థితి ఏంటి అసలు? ఏమైంది ప్రత్యేక హోదా? చేతులెత్తేరు, కోళ్ళ మీద అడిపోయారు, అయిపోయింది ప్రత్యేక హోదా అక్కడితో. పోరాటాలు చేస్తాం, ఉద్యమాలు చేస్తాం, ఏం చేశారు? ఏమైంది? రాష్ట్రాన్ని ఏం చేస్తున్నారు ఈ రోజున? ఇలాంటి వాటి కోసం మాట్లాడండి. మీ నాయకుడి చేత చెప్పించు, ప్రత్యేక హోదా ఎందుకు తేలేదన్నా, ప్రత్యేక హోదా కోసం పోరాడుతున్నాడు, మనకు అండగా మొత్తం జనసేన కదా అన్ని పార్టీలన్నీ వస్తే మేము ఖచ్చితంగా మీ వెనకాల నిలబడతాం, మీరు పోరాడి దమ్ముంటే. లేకపోతే రాజీనామా చేసేయండి, మేము వెళ్తాం ఎదరికి. క్లియర్గా చెప్తున్నాం జనసేన తరపున. ఈ రోజుకి సిగ్గేస్తుంది పక్క రాష్ట్రం వెళ్ళాలంటే. మీ రాజధాని ఏదంటే చెప్పే దిక్కులేని పరిస్థితి ఇక్కడ. ఏమని చెప్పమంటారు? ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది? అసలు రాజధాని ఉందా? ఒక్క రాజధాని దిక్కులేదురా మొగడంటే 3 రాజధానులు అన్నారు. పోనీ 3 రాజధానులు ఎక్కడ ఉన్నాయరా నాయన అంటే ఏదైనా ఉందా? ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల దుస్థితి ఏ విధంగా ఉందంటే రాష్ట్ర రాజధాని పేరు చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారంటే మీరు అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా నాగార్జున యాదవ్, నువ్వు అడగాల్సిన ప్లేనరీ మీటింగ్లో ఇటువంటి విషయాలు. ఏమైందన్నా రాజధాని, ఏమైందన్నా ఈ ప్రత్యేక హోదా? నేను అధికారంలోకి రాగానే పోలవరం పూర్తి చేస్తాను అన్నారు. ఏమైంది పోలవరం? ఏమైందంట? పూర్తయిందా పోలవరం? మీ అన్నని అడుగు, పోలవరం ఏమైంది, ఎందుకు పూర్తి అవ్వలేదు, వీళ్ళందరూ నన్ను క్వశ్చన్ చేస్తున్నారని చెప్పి కీసు కొంతకు వేసుకుని అంటే బిడ్డ కబడ్దార్ నాగార్జున యాదవ్ నీకే చెప్తున్నా. ఇంకా చెప్పుకుండా పోతే అధికారంలోకి రాగానే మద్యపాన నిషేధం పూర్తిగా మద్యపానం నిషేధించేస్తాం. ఏమైంది? మద్యపానం ఎక్కడ నిషేధించారు మీరు? ఏర్లై పారుతుంది. అర్ధరాత్రి మంచినీళ్ళు దొరకవేమో కానీ ముందైతే పుష్కలంగా దొరుకుతున్న పరిస్థితి. నిజంగా దాన్ని కూడా రేట్లు పెంచేసి పిల్లల మెడలో పుస్తులు కూడా లాక్కెళ్ళి తాగేస్తున్నారు ఈ రోజున. అందరూ గోల గోల కింద ఉన్నారు. మద్యపాన నిషేధం మాట దేవుడెరుగు. ఈ రేట్లు పెంచి అందరినీ రోడ్డున పడేసిన పరిస్థితి. ఇచ్చిన హామీలు ఏం పూర్తి చేశారని నేను అడుగుతున్నా.
ఈరోజు పెట్రోల్ దగ్గర మొదలెడితే పప్పుప్పుల దాకా ప్రతిదీ బాదుడే బాదుడు. అప్పట్లో మీ అన్నయ్య చెప్పాడు కదా, బాదుడే బాదుడు బాదుడే బాదుడని. ఈరోజు పరిస్థితి ఎలాగుందంటే పెట్రోలు బాదుడే బాదుడు, కరెంటు బిల్లు బాదుడే బాదుడు, నూనె బాదుడే బాదుడు, ఇంకా పప్పుప్పులు ఇంకా అసలు చెప్పనవసరంలా, అన్నీ వందలు దాటేసినాయి, అన్నీ బాదుడే బాదుడు. ఇంకా బాధలేంది ఏముందయ్యా, ఏముందంట ఇటువంటి వాటి కోసం మాట్లాడిన. ఇది రాజకీయం అంటే. విమర్శకే ప్రతి విమర్శ చేయడంలో తప్పు లేదు, వ్యక్తిగత విమర్శలు చేస్తే మాత్రం ఖబర్దార్. ఈడు ఇంకో మాట మాట్లాడుతున్నాడండి, pawan kalyan గారే చెప్పారంట akira nandan నాకు పుట్టలేదని చెప్పేసి. ఈ పూర్వం పోకోడు ఈ లక్కని తీసుకెళ్లి పెళ్లి చేస్తే నీకు పెళ్లి చేస్తానరా బాబు అని చెప్తే వీడికి ఏమైనా వ్యక్తిగతంగా వచ్చావడని వచ్చి చెప్పాడో నాకు అర్థం కావట్లా. వ్యక్తిగతంగా వీడు అక్కన ఎక్కడికైనా తీసుకెళ్తే వచ్చావని చెప్పారు, నాకైతే అర్థం కావట్లా. మరి ఈ మాట వ్యక్తిగతంగా వెళ్ళాలంటే నీకు కూడా వ్యక్తిగతంగా మాట్లాడటానికి ఛాన్స్ ఇచ్చినట్టే నువ్వు అని చెప్పి నేను నాగార్జున యాదవ్ తెలియజేస్తున్నా బిడ్డ, ఖబర్దార్. నువ్వు వ్యక్తిగతంగా మాట్లాడితే నీకంటే 10 రెట్లు వ్యక్తిగతంగా మేము కూడా మాట్లాడగలం, కానీ మాకు సంస్కారం అడ్డు వచ్చి ఆగిపోతున్నాం. అర్థమవుతుందా? మాకు సంస్కారం అడ్డొచ్చి నీ వ్యక్తిగత జీవితం కోసం కానీ నీ వ్యక్తిగత విషయాల కోసం కానీ మాట్లాడటం మానేస్తాం. నిజంగా మేము కూడా మాట్లాడటం మొదలెడితే నువ్వు ఎక్కడ ఎట్టుకుంటావు, నీ తలట్టుకెళ్ళి కింద ఎట్టుకుంటే కింద ఆ కింద ఎట్టుకున్నా కానీ ఆ వాసనకి ఊపిరాడక పోతావే తప్ప నీకు అసలు అర్థం కావట్లా. కాబట్టి గబ్బు నోరు కొంచెం మూసుకో. నీకులాంటి వాళ్ళు చాలా మంది వచ్చారు ముందు, వచ్చిన వాళ్ళు వచ్చినట్టే పోయారు. ఒక లారీ కింద పడిపోయాడు, ఇంకొకతేమో రాష్ట్రాలు దాటిపోయింది. ఇలాంటి వాళ్ళు చాలా మంది వస్తుంటారు పోతుంటారు. ఎందుకంటే మీలాంటి అవినీతి పరులు అలాగే ఉంటారు వ్యవస్థ. నీలాంటి చిత్తగత కుక్కలు వస్తూ ఉంటాయి. మా ఊరు ఏదైనా కుక్క వచ్చింది అనుకో, మేము కూడా రానవసరంలా. ఆ కుక్క వస్తే మా ఊర్లో ఉన్న కుక్కలు పరిగెట్టించి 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 ఉరికించి ఉరికించి కొడతాయి. కుక్కలకి అంత విశ్వాసం ఉంటుంది ఊరి మీద. నీలాంటి చిత్తకత్త కుక్కనే మేమేం చేస్తాం, పరిగెట్టిస్తాం రోడ్ల మీద. ఖబర్దార్, రాబోయే రోజుల్లో అయినా నోరు అదుపులో పెట్టుకుంటే చాలా బాగుంటుందని చెప్పి ఈ నాగార్జున యాదవ్ని అయితే హెచ్చరిస్తున్నాం బిడ్డ, ఖబర్దార్.